Welcome back to Sunny and Mokshi vlogs. సొరకాయ పుల్లగూర పప్పుతో పని లేకుండా సొరకాయ తోటి ఈ పుల్లగూరని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అన్నంలోకైనా సంగట్లోకైనా ఎంత టేస్టీగా ఉందంటారంటే అయినా సరే పెద్దలైనా సరే మళ్ళీ మళ్ళీ ఇష్టపడి తినేంత టేస్టీగా ఉంటుందండి ఈ పుల్లగూర. ఈ రెసిపీలో సొరకాయని కట్ చేసుకోవడమే అండి పెద్ద పని, అంతేనండి. ఆ తర్వాత చాలా క్విక్గా చాలా ఈజీగా అయిపోతుంది ఈ రెసిపీ. సొరకాయ వల్ల మన హెల్త్కి చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మరెందుకు ఆలస్యం, ఈ సొరకాయ పుల్లగూరని ఎలా ప్రిపేర్ చేయాలో డీటెయిల్డ్గా చెప్తున్నానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు ఒకసారి ట్రై చేసేయండి. చూస్తున్నారుగా, ఇక్కడ నేను ఒక పెద్ద సొరకాయ అనేది తీసుకున్నాను. బాగా వాష్ చేసుకొని ఈ విధంగా ముందున్న భాగాన్ని అలాగే వెనుకున్న ఈ భాగాన్ని కూడా కట్ చేసేసేయండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత పీల్ ఆఫ్ అనేది చేసుకునేసేయండి నీట్గా సొరకాయకి. సొరకాయని మనం కట్ చేసుకునేదేనండి ఈ కర్రీలో మాత్రం పెద్ద పని, అంతే తప్ప కర్రీ చేయటం మాత్రం చాలా అంటే చాలా ఈజీ. పీల్ ఆఫ్ చేసుకొని చిన్న చిన్న మ్యాక్సిమం ఎంత వీలైతే అంత చిన్న పీసెస్గా కట్ చేసేసుకోండి. చూస్తున్నారుగా, ఈ విధంగా నేను హాఫ్గా కట్ చేసుకొని పీల్ ఆఫ్ అనేది చేసుకుంటున్నానండి. ఈ విధంగా చూస్తున్నారా, ఈ విధంగా నీట్గా పీల్ ఆఫ్ అనేది చేసుకునేసేయండి. ఎందుకు ఆలస్యం, క్విక్గా అండ్ ఈజీగా అయిపోయే రెసిపీస్ అన్నీ నా ఛానల్లో చాలానే ఉన్నాయండి. ఒకసారి వెళ్ళి నా ఛానల్ని చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేసేసేయండి. ఈ విధంగా మొత్తం సొరకాయని చిన్న పీసెస్గా కట్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకున్నాను కదా. అలాగే 10-15 తెలపాయల్ని ఈ మాదిరిగా ఒలుచుకునేసి నీట్గా పక్కన పెట్టేసుకోండి. అలాగే కారానికి తగినంత ఒక 7-8 మిరపకాయల్ని ఈ విధంగా కట్ చేసేసుకోండి. అలాగే ఒక ఎర్రగడ్డ, 2 టమాటాలను కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. అంతేనండి, ఇలా అన్నిటినీ మనం రెడీ చేసి పెట్టుకున్నామంటే కర్రీ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనం వాటన్నింటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకునేసేయండి. ఒక 2 స్పూన్ ఆయిల్ అనేది వేసుకునేసి కుక్కర్ తీసుకోండి. 2 స్పూన్ ఆయిల్ అనేది వేసుకొని ధనియా, జీలకర్ర, మెంతులు వీటన్నింటినీ వేసుకొని హాఫ్ స్పూన్ ధనియా, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం మెంతులను వేసుకొని కొంచెంసేపు అలా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఈ ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీకి. ఇప్పుడు ధనియాలన్నీ వేగిన తర్వాత ముందుగా మనం ఒలిచిపెట్టుకున్న తెల్లబాయల్ని ఈ తిరగమాతలో వేసుకునేద్దాము. చూడండి, ఈ విధంగా తెల్లబాయల్ని వేసేసుకుంటున్నాను. తెల్లగడ్డ ఫ్లేవర్ అనేది కూడా ఈ కర్రీలో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తెల్లగడ్డ అనేది కొంచెంసేపు ఆయిల్లో బాగా వేగనివ్వండి. ఒక్కొక్కటి వేసుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసేసుకుందాము. తెల్లగడ్డ అనేది కొంచెం వేగిపోయింది. ఇప్పుడు మనం ఈ విధంగా ఎండుమిరపకాయలని కూడా వేయించేసుకుందామండి. ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకుంటూ అలా ఒక 2 నిమిషాలు అనేది వేగనివ్వండి. ఎండుమిరపకాయ వేగనివ్వండి కొంచెంసేపు అలా. కర్రీ అనేది ఇలా ఆయిల్లో ఫ్రై చేసి చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది రెండింతలుగా మారి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీకు తెలియకపోతే మాత్రం ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. సొరకాయ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఎండుమిరపకాయ అనేది వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డని కూడా ఈ విధంగా వేసుకునేసేయండి. ఎర్రగడ్డ అనేది కొంచెంసేపు అలా ఫ్రై అవ్వనివ్వండి.
ఇలాంటి పప్పుతోటి పని లేకుండా ఈ విధంగా వెరుం సొరకాయతోటే మనం ఈ బజ్జీని చేసామంటే ఒక్కొక్కరు సొరకాయ బజ్జీ అంటారు, ఒక్కొక్కరు సొరకాయ పుల్లగూర అంటారండి. పేరు ఏదైనా కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఎండలకి ఇలాంటి వెజిటేబుల్స్ని తీసుకోవడం వల్ల మన బాడీ అనేది హీట్ అవ్వకుండా ఉంటుందండి. సొరకాయ, బీరకాయ వీటన్నింటిలో కూడా నీటి శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. ఉండే ఈ ఎండాకాలంలో ఇలాంటి నీటి శాతం ఎక్కువగా ఉండే వెజిటేబుల్స్నే మనం ఎక్కువగా యూజ్ చేయాలండి. అప్పుడే మన బాడీ అనేది హీట్ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఎర్రగడ్డ అనేది వేగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని కూడా ఈ కుక్కర్లో వేసుకొని అలా ఒక 5 నిమిషాలు అనేది వేగనివ్వండి. ఇప్పుడు తగినంత పసుపును కూడా వేసుకునేద్దాము. పసుపు అనేది వేసుకున్న తర్వాత కొంచెంసేపు అనేది బాగా ఫ్రై చేసుకునేసేయండి. పసుపు పచ్చివాసన పోయేంత వరకు. అలాగే సొరకాయని కూడా కొంచెంసేపు అనేది ఆయిల్లో ఫ్రై చేసుకునేసేయండి. చెప్పాను కదండి, ఈ రెసిపీ చాలా అంటే చాలా రెసిపీ అండి. అలాగే తొందరగా కూడా అయిపోతుంది. అలాగే బాడీకి కూడా చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేది ఉన్నాయండి సొరకాయతోటి. వేయించుకుంటూ గరిటెతో తిప్పుకుంటూ మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అనేది ఆయిల్లో బాగా ఫ్రై చేసుకునేసేయండి. సొరకాయ అనేది బాగా మెత్తపడేంత వరకు ఆయిల్లో అనేది ఫ్రై చేసుకోండి. ఈ విధంగా మధ్య మధ్యలో కదుపుకుంటూ పెట్టుకుంటూ ఒక 5 నుంచి 10 నిమిషాలు అనేది సొరకాయని బాగా వేగనివ్వండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ విధంగా మధ్య మధ్యలో కదుపుకుంటూ మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల దాకా ఉడకనివ్వండి. ఈ సొరకాయ తోటి చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ సొరకాయని మనం ఏదో ఒక రకంగా ఎంతో టేస్టీగా ఉండే విధంగా చేసి మన పిల్లలకి కానీ మన ఇంట్లో వాళ్ళకి కానీ పెట్టామంటే ఆరోగ్యానికి ఆరోగ్యకరం, అలాగే టేస్ట్కి టేస్ట్ ఉంటుందండి. సొరకాయతోటి ఎన్నో రకాల వంటలు చేయొచ్చు. అలాగే స్వీట్ అనేది కూడా ప్రిపేర్ చేయొచ్చండి. ఈ సొరకాయతోటి హల్వా చేసామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చూస్తుండగానే సొరకాయ అనేది బాగా మెత్తబడిపోయింది. ఒక 2 నిమిషాలు అనేది బాగా వేగనివ్వండి. చూడండి, మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కదుపుకుంటూ ఒక 10 నిమిషాలు అనేది సొరకాయని బాగా వేగనివ్వండి. మధ్య మధ్యలో మాత్రం తప్పకుండా గరిటెతో కలుపుకుంటూ ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఒక 10 నిమిషాలు అనేది సొరకాయని మాత్రం ఖచ్చితంగా వేగనివ్వాలండి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ నేను చెక్ చేస్తున్నానండి, సొరకాయ అనేది మెత్తపడిందా లేదా అనేసి. బాగా మెత్తపడిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలని ఈ విధంగా వేసుకునేద్దామండి. అలాగే ఇక్కడ నేను ఒక చిన్న ఉసిరికాయ అంత చింతపండుని కూడా ఈ విధంగా వేసేసాను. ఈ విధంగా టమాటా చింతపండు కూడా ఆయిల్లో అనేది బాగా మగ్గాలండి. మగ్గేంత వరకు మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఈ విధంగా అన్నింటినీ వేగనివ్వండి. అంతేనండి, వీటన్నింటిని మనం కట్ చేసుకోవడమే పెద్ద పని అండి. కట్ చేసుకున్న తర్వాత వీటన్నింటిని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని వేయించడం వల్ల ఈ కర్రీ టేస్ట్ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సొరకాయ పుల్లగూర మా అత్తమ్మ నేర్పించింది. మా అత్తమ్మ వంటలు చాలా అంటే చాలా టేస్టీగా చేస్తుందండి. అలాగే ఫాస్ట్గా కూడా చేసేస్తుంది అండి. అన్నీ వేగిపోయింది. ఇలా వేగిపోయిన తర్వాత నేను ఇక్కడ ఒక హాఫ్ లీటర్ వాటర్ అనేది తీసుకునేసి బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 4 నుంచి 5 విజిల్స్ వచ్చేంత వరకు విజిల్ అనేది రానివ్వాలండి. చూడండి, మూత పెట్టేసుకొని ఈ విధంగా నేను కుక్కర్ విజిల్ అనేది పెట్టేసుకుంటున్నాను. ఒక 4 నుంచి 5 విజిల్స్ అనేది రానివ్వండి. ఇలా వచ్చిన తర్వాత బాగా చల్లారిన తర్వాత ఈ విధంగా మూత తీసి చూడండి. చూడండి, సొరకాయ అనేది చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఎక్స్ట్రా వాటర్ అనేది ఉంది కదండి, ఒక గిన్నెలోకి తీసుకునేసేయండి. ఇప్పుడు తగినంత ఉప్పు అనేది వేసుకొని పప్పు గుత్తి తీసుకొని ఈ విధంగా బాగా పాముకునేసేయండి. మరీ మెత్తంగా పాముకోని అవసరం లేదండి, పచ్చగా పాముకునేస్తే సరిపోతుంది. అక్కడక్కడ సొరకాయ ముక్కలు అనేది ఉండడం వల్ల అన్నంలో మనం మిక్స్ చేసుకొని తింటుంటే అక్కడక్కడ సొరకాయ ముక్కలు అనేది ఉండాలండి. అప్పుడే అన్నంలోకి సొరకాయ ముక్కలు నంచుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం తిరగమాత చేసేద్దాము, వచ్చేసేయండి. ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఒక అర స్పూన్ ఆవాలు అనేది వేసుకోండి. ఇక్కడ కరివేపాకు నా దగ్గర లేదు ప్రెసెంట్, అందుకని మీరు కరివేపాకు ఉంటే వేసుకునేసి వేయించుకోండి. వేయించుకున్న ఈ తిరగమాతని ఈ సొరకాయ కర్రీలో వేసుకునేసి అలా ఒక 2 నిమిషాలు అనేది ఉడకనివ్వండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ సొరకాయ పుల్లగూర అనేది రెడీ అయిపోయింది చూసారా. అలాగే దీన్ని ఒక్కొక్కరు సొరకాయ బజ్జీ అని కూడా అంటారు. చూస్తున్నాను కదండి, ఈ సొరకాయ పుల్లగూర అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి నేను చేసిన ఈ ప్రాసెస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసి ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పిల్లలకి పెట్టి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉందంటారు. ఈ సొరకాయ పుల్లగూర అనేది అన్నంలోకైనా సంగట్లోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారుగా, సొరకాయని కట్ చేసుకున్న తర్వాత ఎంత ఈజీగా అయిపోయిందో, ఎంత క్విక్గా అయిపోయిందో, అలాగే టేస్ట్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసేయండి.